Telangana ప్రజల ఆత్మగౌరవ పోరాటంలో, రైతాంగ విప్లవంలో గొప్ప చరిత్ర సృష్టించిన చాకలి ఐలమ్మ విగ్రహం సఫిల్గూడ బ్యాంక్ బండపై ఏర్పాటు చేయాలని మల్కాజ్గిరి నియోజకవర్గ రజక సంఘం నాయకులు కోరారు. పార్టీలకు అతీతంగా నాయకులందరూ బీసీ కుల సంఘాలతో కలిసి ఈ గొప్ప కార్యక్రమంలో పాలుపంచుకోవాలని పిలుపునిచ్చారు. చాకలి ఐలమ్మ త్యాగాన్ని, ధైర్యాన్ని నవతరాలకు చాటి చెప్పే అవకాశం కలుగుతుందన్నారు. చాకలి ఐలమ్మ కేవలం ఒక వ్యక్తి కాదు, ఆమె ఒక ఉద్యమానికి రూపం, ధైర్యానికి, సామాజిక న్యాయానికి చిహ్నమని అన్నారు.
మా వీరనారి చాకలి ఐలమ్మ విగ్రహము ప్రతిష్ఠించాలని చెప్పేసి ఇక్కడ మల్కాజ్గిరిలో ఉన్న నాయకులందరికీ ఒకటే సందేశం ఇస్తున్నాము. ప్రతి ఒక్క నాయకులందరికీ ఒకటే సందేశం ఇస్తున్నాము. మినీ ట్యాంక్ బండ్ పైన మా చాకలి ఐలమ్మ విగ్రహం ఏర్పాటు చేయాలని అందరికీ కోరుకుంటున్నాము. తెలంగాణలో ఎంతో సాయుధ పోరాటం నుంచి పోరాటం చేసుకుంటూ వచ్చింది వీరనారి మా చిట్యాల ఐలమ్మ. ఎప్పటికీ మల్కాజ్గిరిలో మినీ ట్యాంక్ బండ్ చిరకాలం ఉండాలని చెప్పి మా రజక సంఘం తరఫున కోరుకుంటున్నాము.
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వీరనారి, సబ్బండ వర్గాల ఆశాజ్యోతి చిట్యాల ఐలమ్మ గారి పై గతంలో ప్రతిష్ఠిస్తే కొందరు వ్యక్తులు దాన్ని తొలగించడం జరిగింది. కాబట్టి దాన్ని పునర్ప్రతిష్ఠ చేయాలని, దీనికి అన్ని వర్గాల ప్రజలు, నాయకులు, అన్ని పార్టీల వారు సహకరించాలని, అదే విధంగా మహనీయులు జ్యోతిరావు పూలే లాంటి విగ్రహాలు కూడా ఏర్పాటు చేసి వాళ్ళ చరిత్రను భవిష్యత్ తరాలకు తెలిపేందుకు మనం విగ్రహాలు ప్రతిష్ఠించాలని కోరుతున్నాం. కాబట్టి కొందరు పడని వ్యక్తులు, కొందరు అగ్రవర్ణాల ఆధిపత్యం కోసం కొందరు వ్యక్తులు ఇలాంటి విగ్రహాలను పెట్టొద్దని అడ్డుపడుతున్నారు. కాబట్టి అన్ని రాజకీయ పార్టీలకు, అన్ని లీడర్లకు మా రజక సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. చాకలి ఐలమ్మ విగ్రహాన్ని, అలాగే జ్యోతిరావు పూలే గాని, సావిత్రిబాయి పూలే గాని ప్రజా ప్రతిష్ఠించాలని రజక సంఘం తరఫున కోరుతున్నాం.